హాయ్ ఫ్రెండ్స్, మనం ఇన్సూరెన్స్ గురించి ఎల్ఐసి కంపెనీలను వాటన్నిటిని కూడా మనం సెల్ ఫోన్లో రెఫర్ చేస్తూ ఉంటాము. అయితే ఇక్కడ పోస్టల్ ఆఫీసులో కూడా మంచి రెండు కొత్త పథకాలను అయితే కూడా ఇవ్వడం జరిగింది. మరి శాశ్వత అంగవైకల్యం వచ్చినా మరణించినా కూడా రోజుకి ₹1.50 లేదా 2 రూపాయలతో, అంటే దాదాపుగా సంవత్సరానికి ఒక 549, 759 రూపాయలతో 10 నుంచి 15 లక్షల బీమా కూడా వస్తుంది. అదేమిటో ఒకసారి మనం చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి ఉపయోగకరమైనటువంటి వార్తలు మీకు మన ఛానల్ నుంచి కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే, మరి ఈ యొక్క పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఈ 10 లక్షలు మరియు 15 లక్షల ఇన్సూరెన్స్ లేదా బీమా పథకం విశేషాలు ఏమిటో ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. రోజుకు 2 రూపాయలతో 15 లక్షలు ప్రమాద బీమా పాలసీలతో సామాన్యులకు తపాలా శాఖ ధీమా. ఈనాడు డిజిటల్ హైదరాబాదు. ఇటీవల ఓ వ్యక్తి పిల్లలను పాఠశాలలో వదిలిపెట్టి ఇంటికి తిరిగి వస్తుండగా ఆయన ప్రయాణిస్తున్న ద్విచక్ర వాహనాన్ని లారీ ఢీకొట్టడంతో అక్కడికక్కడే మరణించాడు. దీంతో ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి ఇబ్బందుల్లో పడింది. ఓ వ్యక్తి ముక్కు సమస్యతో ఆసుపత్రికి వెళ్ళాడు. అక్కడ వైద్యులు దానికి ఆపరేషన్ అవసరమని ₹1,00,000 వరకు ఖర్చు అవుతుందన్నారు. దీంతో ఆపరేషన్ వాయిదా వేసుకున్నారు. కొన్నాళ్ళ తర్వాత మరో ఆసుపత్రికి వెళ్తే 2 లక్షలు అవుతుందన్నారు. ఏదైనా రోడ్డు ప్రమాదం సంభవించి గాయాలైనప్పుడు లేదా అనారోగ్యంతో ఆసుపత్రికి వెళ్ళిన సందర్భంలో ఇలా అధికంగా డబ్బులు ఖర్చు చేయాల్సి వస్తుంది. కొన్నిసార్లు పాక్షికంగా లేని పక్షంలో తాత్కాలిక వైకల్యం కూడా ఏర్పడవచ్చు. ఈ క్రమంలో రక్షణగా ప్రైవేటు బీమా పాలసీలు ఉన్నప్పటికీ ప్రీమియం అధికంగా ఉండటంతో వాటి పట్ల ప్రజలు ఆసక్తి కనపరచడం లేదు. ఈ తరుణంలో సామాన్యులకు అందుబాటులో ఉండేలా ఆదిత్య బిర్లా క్యాపిటల్ సంస్థతో తపాలా శాఖ సంయుక్తంగా ప్రమాద బీమా పాలసీలు అందుబాటులోకి తెచ్చింది. ఇవి ఏమిటో ఒకసారి చూద్దాం. వీటి అర్హతలు: బీమా పాలసీని 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాల వయసు గల వారు ఎవరైనా తీసుకోవచ్చు. దీన్ని తెరవడానికి దగ్గరలోని తపాలా కార్యాలయానికి వెళ్తే సరిపోతుంది. దీనికి అవసరమైనటువంటివి ఆధార్ కార్డు, దానితో లింకు అయిన ఫోన్ నెంబర్ ఉండాలి. వైద్య పరీక్షలు చేసిన తర్వాత కొందరికి వర్తిస్తుంది. సాయుధ బలగాలకు ఇది వర్తించదు. ఓకే, ఎంతో భరోసా. రోజుకి ₹1.50తో 10 లక్షలు, 2 రూపాయలతో 15 లక్షలు విలువైన బీమా పాలసీలను తపాలా శాఖ అందుబాటులోకి తెచ్చింది. ఈ ఏడాదికి 549 ప్రీమియంతో అకాల మరణాలకు 10 లక్షలు, 749 ప్రీమియంతో 15 లక్షల పాలసీలు అందుబాటులో ఉన్నాయి. ప్రమాదం కారణంగా శాశ్వత వైకల్యానికి పూర్తి బీమా చెల్లిస్తారు. అంగవైకల్యం కానీ పక్షవాతం వచ్చినా పూర్తి బీమా చెల్లిస్తారు. అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏమిటంటే, ఒక రోజుకు రూపాయిన్నర అయితే సంవత్సరానికి 549, ఆ లెక్కన మనం కడుతూ ఉంటే ఏదైనా మనకు ప్రమాదం జరిగి మరణించినప్పుడు 10 లక్షలు ఇస్తారు. అదే రోజుకు 2 రూపాయల లెక్కన నెలకి 60 రూపాయలు, అదేవిధంగా సంవత్సరానికి 749 రూపాయల ప్రీమియం కడుతూ ఉంటే మనకి ఏదైనా మరణం సంభవించినా లేదంటే శాశ్వత అంగవైకల్యం వచ్చినా పక్షవాతం వచ్చినా మరి 15 లక్షలు కూడా చెల్లించడం జరుగుతుంది. ఇది తక్కువ మొత్తంతో ఎక్కువ పాలసీ పొందేదానికి అవకాశం ఉంటుంది, గమనించగలరు ఫ్రెండ్స్.
ప్రమాదవశాత్తు వైద్య ఖర్చులు ఓపీడీ 30,000 లేదా ప్రమాదం జరిగినప్పుడు ఆసుపత్రిలో ఉండాల్సిన అవసరం లేకపోతే 10 సార్లు 1,500 విలువైన కన్సల్టేషన్ వర్తిస్తాయి. ప్రమాదం జరిగి ఆసుపత్రిలో ఉంటే 60,000 వరకు చెల్లిస్తారు. ఇద్దరు పిల్లలకు విద్యా ప్రయోజనం కింద గరిష్టంగా 1,00,000 వరకు వస్తుంది. ఒకవేళ ఫీజులు తక్కువగా ఉంటే వాటినే చెల్లిస్తారు. ప్రమాదం జరిగి వ్యక్తి కోమాలోకి వెళితే 1,00,000 వరకు కూడా కవర్ చేస్తారు. ఎముకలు విరిగితే దాని ఖర్చుల నిమిత్తం 1,00,000 వరకు చేకూరుతుంది. తలకు ఏదైనా దెబ్బ తగిలి మానసికంగా ఇబ్బంది పడితే 4 కన్సల్టెన్సీ ఉచితం. ఒకరికి ప్రమాదం జరిగి వేరే చోట మరణించి ఉంటే వారి కుటుంబ సభ్యులు అక్కడికి వెళ్ళి రావడానికి 25,000 వరకు చెల్లిస్తారు. ప్రమాదంలో మృతి చెందిన వ్యక్తి అంత్యక్రియలకు కుటుంబ సభ్యులకు భరోసాగా 5,000 చెల్లిస్తారు. ఇది ఫ్రెండ్స్ మరి ఈ పాలసీలు ముఖ్యంగా ఏమిటంటే మనం ఏదైనా అకాల మరణం సంభవించినా, అదేవిధంగా యాక్సిడెంట్ అయిన శాశ్వత లేదా తాత్కాలిక వైకల్యం ఏర్పడినా, పక్షవాతం వచ్చినా ఈ పాలసీ మనకు వర్తిస్తుందని చెప్తున్నారు. ఇది అవకాశం ఉంటే ఒకసారి గమనించండి. ఏదైనా పూర్తి వివరాల కోసం మీకు దగ్గరలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే ఇంకా మరిన్ని వివరాలు కూడా తెలియజేయగలరు. ఇది బాగా ఉంది ఈ పథకం అనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే మరి ప్రయత్నం అయితే చేయండి. పూర్తి వివరాల కోసం దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని కలిస్తే ఇంకా మరిన్ని విషయాలు కూడా తెలియజేస్తారు. Okay friends, all the best, thank you. ఇటువంటి మంచి విషయాలు మీరు మీకు తెలియజేయాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. జై హింద్.